ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని అభ్యర్థించారు మాజీ MLA doctor MV Ramana Reddy. Proddatur rural పరిధిలోని శ్రీ లక్ష్మీనగర్ వాసులతో ఎన్నికల సందర్భంగా ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి జగన్ను గెలిపించాలని ఆయన కోరారు. విజ్ఞత గల ఓటర్లుగా లక్ష్మీనగర్ వాసులు ఆలోచించి భవిష్యత్ బాగా ఉండాలంటే వైసీపీకి ఓటు వేయాలని మనవి చేశారు. సందర్భంగా డాక్టర్ ఎంవి రమణారెడ్డిని లక్ష్మీనగర్ వాసులు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీనగర్ కాలనీ వాసులు, మాజీ కౌన్సిలర్ గుమ్మటమయ్య, బాషా, ఇతర నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు రమణారెడ్డి సార్ గారికి వేదిక అలంకరించిన నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. మన డాక్టర్ గారు అంత కూలంకషంగా చెప్పారు. మనమంతా విద్యావంతులు, మీకు అన్నీ తెలుసు. అదే విధంగా రోజు పత్రిక చదువుతున్నారు, అన్ని చదువుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సిన అవసరం లేదు. అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి కాచమల్ల శివప్రసాద్ రెడ్డి.
మీరు ఇక్కడ కూర్చున్న సభలో కూర్చున్న పెద్దలు ఏ ఒక్కరు నాతో చెప్పించుకోవాల్సినంత చిన్నోళ్ళు కాదు, చదువుకున్నోళ్ళు, వ్యాపారం చేసేవాళ్ళు, అపారమైన ప్రపంచ జ్ఞానం సంపాదించుకున్నోళ్ళు. కాబట్టి మీకు పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేను వచ్చింది ఎందుకో మీరు ముందే ఊహించి ఉంటారు. వచ్చే నెల 11వ తేదీ జరగబోయే ఎలక్షన్స్లో ఫ్యాన్ గుర్తుకు మీ ఓటేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేట్టుగా చేయవలసిందిగా విజ్ఞప్తి చేసేదానికి ఇక్కడికి వచ్చినాను. ఇంతవరకు మిగతా పనులు చూసినాం. ఇప్పుడు ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తే ఖచ్చితంగా నా నమ్మకం ఏమిటంటే ఇది వరకటి కంటే పాలన బాగుంటుంది అనే నమ్మకంతోనే మేము కృషి చేస్తున్నాం, నమ్మకంతోనే ఆ పార్టీతో ఉంటున్నాం. తర్వాత మనకు ప్రొద్దుటూరు నుండి పోటీ చేసే అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి కానీ, తర్వాత పార్లమెంట్ అభ్యర్థి పులివెందుల నుండి వచ్చిన అవినాష్ రెడ్డి గారు కానీ, ఇక్కడ ప్రసాద్ రెడ్డి గారు కానీ, వీళ్ళిద్దరూ కొత్తోళ్ళు ఏం కాదు. ఇదివరకు ఉన్నోళ్ళకే పార్టీ అవకాశం ఇచ్చింది. మనకు అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లు రెండు జరుగుతాయి కాబట్టి రెండు ఓట్లు వస్తాయి ఒక్కొక్కరికి. ప్రతి ఓటులోనూ ఫ్యాన్ గుర్తుకే మనం ఓటేస్తే దానివల్ల జగన్ ముఖ్యమంత్రి కావడానికి మన వంతు సహకారం ఇచ్చిన వాళ్ళుగా అవుతాము అనేది నేను మరీ మరీ మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇంక నేను మీకు చెప్పగలిగింది కూడా ఏమీ లేదు. మీ అందరూ ఎందుకంటే ప్రతిరోజు పత్రికలు చదివేవాళ్ళే కాబట్టి మీకు ఈ పాటికే ఒక అవగాహన ఏర్పడి ఉంటుంది. ఈ పాటికే మీ మైండ్లో ఒకటి ఫిక్స్ అయిపోయి ఉంటుంది. అందువల్ల నా వంతుగా చెప్పాల్సింది నేను మీకు చెప్పినాను. ఆ తర్వాత తప్పనిసరిగా మీ అందరి సహకారం ఉంటుందనేది నా నమ్మకము. ఆ విధంగానే నేను మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను.
పాటించవాలని చెప్పేసి నేను లక్ష్మీ తరపున నేను ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఖాన్ తీసుకున్నాడులే.